మాంసాహార జీవులు దగ్గర పడుతున్నాయని చూసి పెద్దవాడు తక్షణమే ఒక స్ఫటిక కల్లుగోనెను తీసుకున్నాడు. తదుపరి క్షణంలో ఒక భయానకమైన సంఘటన జరిగింది. మాంసాహార జీవుల గుంపు పెద్దవాడిని ఉపేక్షించి ముందుకు సాగిపోయింది. తప్పించుకోలేని జవాన్లు ఒక్కసారిగా ఆ గుంపు చేతిలో మునిగిపోయారు. బట్ ఖడ్గాన్ని చేతబూనిన స్త్రీ వెంటనే ఒక ఎండిన చెట్టుపైకి ఎక్కేందుకు పడిపడింది. ఆమె వేలాడుతున్న వెల్లలి వంచిని పట్టుకుని బలంగా పైకి ఎక్కసాగింది. కాని ఆ గుంపు ఆమెను వదలాలనే ఉద్దేశంలో లేరు. అవి ఒకదానిపై మరొకటి ఎక్కుతూ చీమల మాదిరిగా మానవపు సింధు ఏర్పరిచాయి. చీమల వచ్చిన వాటిలో ఒకటి ఆ స్త్రీ శరీరంపైకి ఎక్కింది. ఆ స్త్రీ తన కాలు నొక్కి దానిని చంపేసింది. ఇదివరకు మాంసాహార జీవుల చేత నలుగురు చుట్టుముట్టిన జవానులు వెంటనే మంచులోకి లాగబడ్డారు. బట్టలు వేసుకున్న స్నేహితుల సహకారంతో ఆ స్త్రీ అదృష్టవశాత్తు తప్పించగలిగింది. గుంపు నుండి తప్పించుకోవడానికి వారు వెంటనే రా ఉపయోగించి ఒక అగాధాన్ని దిగసాగారు. బట్ మాంసాహార జీవుల నుండి తప్పించుకోవడానికి పరిగెత్తుతున్న డాక్టర్ బృందం కూడా అదే ప్రాంతానికి వచ్చింది. జీవుల చేతిలో పడకూడదని వారు కూడా నేరుగా అగాధంలోకి దూకారు. వారి వాహనం ఒక పెద్ద చెట్టు మీద పడడంతో వాహన బరువు వలన చెట్టు కొమ్మ వంగిపోయింది. ఆ వంగిన కొమ్మ వలన వారు నీటి మీదకి సురక్షితంగా దిగగలిగారు. కానీ తిరిగి వంగిన చెట్టు కొమ్మ ఒక్కసారిగా తిరిగి ఝళిపించి అగాధ గడ్డపై బలంగా తాకింది. డొట్ ఇంకా వారు ఆనందపడకముందే ముందుగా వంద మీటర్ల ఎత్తున్న జలపాతము ప్రత్యక్షమైంది. వాహనం ఆగకముందే అది నేరుగా జలపాతంలో పడిపోయింది. అదృష్టవశాత్తు వాహనం వారిని కాపాడింది. అందువల్ల వారు మృత్యువు నుండి తప్పించుకున్నారు.